ఒక్కసారి నటిస్తున్నారు అని తెలిసాక తర్వాత ఎంత నిజాయితీగా ఉన్నా కూడా నమ్మాలనిపించదు.
నీ అభివృద్ధి నీ కష్టం వల్ల జరగాలి కానీ పక్కవాడి నష్టం వల్ల కాదు. వెంటుంటాం అనేవాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు. తోడుంటాం అనేవాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించే వాళ్ళే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు. అవసరానికి వాడుకుంటారు. అవసరం తీరిపోయాక ఆడుకుంటారు. ఇదే ఈ లోకం తీరు. చీకటి గదిలో కూర్చొని దీపం గురించి ఆలోచిస్తే ఏం లాభం? లేచి దీపం వెలిగించుకోవాలి. అలాగే ఖాళీగా కూర్చొని భవిష్యత్ గురించి ఆలోచిస్తే ఏం లాభం? లేచి కష్టపడాలి.
మాట జారితే క్షమించొచ్చు, డబ్బు పోతే మళ్ళీ సంపాదించొచ్చు. కానీ బంధం దూరమైతే తిరిగి దగ్గరవడం చాలా కష్టం. మాట, డబ్బు కన్నా బంధమే విలువైనది. బలగం ఎంత ఉన్నా బాధల్లో ఉన్నప్పుడు తోడుగా నిలిచిన వాళ్ళే అసలైన బంధువులు. అవమానాల గురించి ఆలోచించకు మిత్రమా. ఆది పరాశక్తి స్త్రీ అండగా ఉండగా అవమానాల గురించి ఆలోచించకు. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుంది.
కష్టాలు ఎవరు కొనేవి కావు. సుఖాలు ఎవరు అమ్మేవి కావు. కష్టసుఖాలు జీవితం నేర్పే పాఠాలు నేస్తమా.